కంది పప్పు తాలింపు తయారీ విధానం. ముందుగా కుక్కర్లో కంది పప్పు వేసి అందులో వాటర్ పోసుకొని టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కరు 2 విజిల్లు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత బాగా మెతుపుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టాలి. ఇప్పుడు అందులో కొంచెం చింతపండు రసాన్ని వేసి సరిపడినంత ఉప్పు, కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపుకి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిరపకాయ, కరివేపాకు, వెల్లుల్లిపాయ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టిన పోపుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పులో వేసుకోవాలి. అంతే, కంది పప్పు తాలింపు రెడీ.